Hi friends, welcome to Nagamani cooking with channel. మొన్న అయితే షార్ట్ వీడియోలో అయితే ఎగ్ పఫ్ ఎలా తయారు చేయాలో ఫుల్ వీడియోలో పెడతానని చెప్పాను కదండి. ఇప్పుడైతే రెడీ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. 2 ఎగ్స్ అయితే బాయిల్ అయితే చేస్తున్నాను. అలాగే వేరే కడాయి అయితే పెట్టి ఆయిల్ అయితే పోసాను. అందులోనే ఉల్లిపాయలు వేయాలి. నేను కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను. అవి అయితే బాగా మగ్గాలి. అందులోనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒకసారి అయితే కలుపుతాను. అవైతే మగ్గేలోపు నేను చపాతీ పిండికి అయితే ముందుగా గిన్నె అయితే తీసుకుని మైదా పిండి అయితే వేస్తున్నాను. మైదా పిండి వేసి అందులోనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేయాలి. సాల్ట్ అయితే యాడ్ చేశాక అందులోనే నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. నెయ్యి అయినా లేదా ఆయిల్ అయినా పోసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసి బాగా కలుపుకున్నాను. బాగా అయితే కలిపాక ఇప్పుడు అయితే వాటర్ అయితే పోస్తూ చపాతీ పిండిలో అయితే కలపాలి. నేనైతే పిండి అయితే రెడీ చేసేసుకుని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే మగ్గుతున్నాయి. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. పేస్ట్ అయితే వేసాక బాగా అయితే కలుపుకోవాలి. అందులోనే కొంచెం కారం వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తాను. నేనైతే మసాలాలు ఏమి వాడడం లేదండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు కూడా మగ్గిపోయి నేనైతే కట్టేస్తున్నాను. అలాగే కొంచెం గిన్నెలో అయితే నెయ్యి అలాగే మైదాపిండి అయితే వేసి పక్కన పెట్టుకున్నాను కలుపుకొని. ఇప్పుడైతే 4 పూరీలు అయితే చేసుకున్నానండి నేను. ఇప్పుడు దాని మీదే నేను ముందుగా తీసుకున్నాను కదండి నెయ్యి అలాగే పిండి కలిపి అదైతే అప్లై చేయాలి. అప్లై చేస్తూ మళ్ళీ వేరే పూరీ కూడా వేసుకోవాలి దాని మీదే. అలా నేను తీసుకున్న 4 పూరీలు ఆయిల్ వేస్తూ అప్లై చేసి పూరీలు అయితే వేస్తాను. అలా 4 కూడా వేసేసుకోవాలి. 4 కూడా వేసేసుకున్నాక కట్ చేసుకోవాలి ఈ పూరీలు అయితే. చాలా ఈజీ అండి ఎగ్ పఫ్ ఇంట్లోనే తయారు చేయడం. చూడండి, నేనైతే వేసేస్తున్నాను. ఇప్పుడైతే 4 పార్ట్స్ కింద చేసుకోవాలి.
ఇప్పుడైతే నేను తీసుకున్న ఎగ్స్ అయితే తొక్క తీసేసి ఇప్పుడైతే అవి అయితే కట్ చేసుకుంటున్నాను. అవైతే 4 పార్టీల కింద చేసుకున్నాను కదండి. నేను ఒక పార్ట్ అయితే తీసుకొని అందులోనే ముందుగా కర్రీ చేశాను కదండి, ఆ కర్రీ అలాగే ఎగ్ అయితే పెట్టాను. ఎగ్ అయితే పెట్టి ముందు లేయర్ని అటువైపు ఇటువైపు అయితే బాగా పెట్టి స్ప్రెడ్ చేయాలి. అలాగే తర్వాత పార్ట్స్ కూడా వేసుకోవాలి. నేను చూపించే విధంగా అయితే వేయాలి. నాకైతే చాలా బాగా వచ్చాయి. ఒకవేళ అవి అంటుకోకపోతే వాటర్ అయితే వేస్తూ పెట్టాలండి. నేను మిగతావి కూడా పెట్టేస్తున్నాను. నేను ఎప్పుడు ట్రై చేయలేదండి, ఫస్ట్ టైం ట్రై చేయడం. నాకైతే ఫస్ట్ టైం ట్రై చేసినా చాలా బాగా వచ్చాయి. నేను చెప్పే విధంగా అయితే వేసుకోవాలి. బయట అయితే సెంటర్లో బేకరీలో అయితే కొంటాం కదండి, అదే టేస్ట్ అయితే వచ్చింది. ఇంట్లో చేసుకుంటే నేనైతే రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడి చేస్తున్నాను. ఆయిల్ అయితే వేడయ్యాక ఇవైతే వేసేస్తున్నాను. ఇవైతే బాగా వేగాలి, బ్రౌన్ కలర్ అయితే రావాలి. చూడండి వేగుతున్నాయి, కలర్ కూడా చేంజ్ అవుతున్నాయి. అలా కలర్ అయితే చేంజ్ అయ్యాక నేనైతే తీసేసుకుంటాను. చూడండి ఇలాగైతే చాలు, నేనైతే తీసేస్తున్నాను. నాకైతే ఎగ్ పఫ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా వచ్చాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.